పరిహరించడానికి నేను వచ్చి ఉన్నాను కాబట్టి, వారి పాపాన్ని పరిహరించడానికి నేను వచ్చి ఉన్నాను కాబట్టి, ఇదిగో మీరు నన్ను ఎన్ని చిత్రహింసలు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎన్ని రకాలుగా నన్ను బాధ పెడతారో పెట్టుకోండి, నేను మాత్రం నోరు తెరవను, మౌనముగా ఉంటాను. కొరడాలతో కొడతారా, చెల్లుమని కొడతారా, చెంప మీద కొడతారా, ముఖాన ఉమ్మి వేస్తారా, గేలి చేస్తారా, హేలు చేస్తారా, పరిహాసం ఆడతారా, ఏం చేసినప్పటికీ కూడా నేను ఈ సర్వ మానవాళి పాప క్షమాపణ నిమిత్తమై వచ్చి ఉన్నాను కాబట్టి నేను మౌనముగా, వదకు తేబడిన గొర్రె పిల్ల ఎలాగైతే మౌనముగా తల దించుకుని ఉంటుందో, సర్వ మానవాళి పాప క్షమాపణ నిమిత్తమై నేను ఈ భూమి మీదకి పరలోకములో నుండి దిగి వచ్చాను కాబట్టి సర్వ మానవాళి పాపము పరిహరించడమే నాకు ప్రధానం. నా ప్రాణము పోయినా బాధ లేదు. నా చేతులతో నిర్మించుకున్న నా ప్రజల కొరకు నేను ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. నా చేతుల ద్వారా నా స్వరూపంలో నా సౌందర్యంలో తయారు చేసుకున్న నా పిల్లల కొరకు నేను ప్రాణాన్ని అర్పించడానికి, రక్తం చిందించడానికి సిద్ధంగా ఉన్నాను అని పాపాత్ములమైన మా కొరకు, ఘోర పాపంలో కొట్టుమిట్లాడుతున్న మా కొరకు తండ్రి మీ ప్రాణాన్ని అర్పించారయ్యా. ఎంత గొప్ప త్యాగమయ్యా, ఎంత గొప్ప త్యాగమయ్యా, ఎంత గొప్ప త్యాగం. ఏముందయ్యా అసలు మాలో ఇంతగా మమ్మల్ని ప్రేమించడానికి? అపహాస్యమాడుతున్నా, నిందలు వేస్తున్నా, చంప వెంట్రుకలు పెరుగుతున్నా, చంప మీద కొడుతున్నా, పిడిగుద్దులు గుద్దుతున్నా, ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెడుతున్నప్పటికీ ఆ దేవాతి దేవుడు మౌనముగా నోరు తెరవకుండా ఎందుకున్నాడో తెలుసా? నీవు నేను నరకమనే భగభగమనే అగ్ని గుండములో కాల్చబడకూడదని. ఆయన రక్తము చిందించకపోతే మనకు పరలోకము లేదు. ఆయన ప్రాణాన్ని అర్పించకపోతే మనకు పరలోకము లేదు. ఆయన మన కొరకే ఆ శ్రమలు భరించకపోతే మానవులమైన మనకు మోక్షము, పరలోక రాజ్యానికి మార్గము లేదు. సర్వ మానవాళి పాప క్షమాపణ నిమిత్తమై ఆ దేవాతి దేవుడు యేసు ప్రభువుల వారు పరలోకము నుండి భూలోకానికి దిగి వచ్చి పాపములో కల్మషమైన మన పాప రోత జీవితాన్ని నూతన హృదయముగా మార్చబడాలి అని మన కొరకు అంత త్యాగం చేశాడు. తల్లి, ఎవరి కొరకు అనుకుంటున్నావు? ఎవరి కొరకోలే అని అనుకోవద్దు. అది నీ కొరకే, నా కొరకే, మన కుటుంబం కొరకే. అంత గొప్ప త్యాగం చేసిన దేవుణ్ణి తలపోచుకుంటూ, అయ్యా నూతన హృదయంతో నేను జీవిస్తానయ్యా, నూతన మనస్సుతో నేను జీవిస్తానయ్యా. ఈ లోకములో ఎంతకాలం బ్రతుకుతానో నాకు తెలియదు. బ్రతికినంతకాలం ఇక నూతన మనస్సు కలిగి మందిరానికి రాకముందు నా జీవితం ఎలా ఉందో, మందిరానికి వచ్చిన తర్వాత నా జీవితాన్ని మార్చుకొని నా చూపులు, నా మాటలు, నా వినికిడి, నా చేతలు, నా క్రియలు ప్రతిదీ కూడా నీకు ఇష్టముగా నేను మలుచుకుంటానయ్యా అని ఒక మంచి తీర్మానం తీసుకొని ప్రార్థన చేసుకుందాం.